జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయంలోని యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా యాభై తొమ్మిదవ శ్లోకము. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరమం దృష్ట్వా నివర్తతే. దీని భావము, బద్ధజీవుడు ఇంద్రియ భోగముల నుండి నిగ్రహించబడినను ఇంద్రియార్థముల పట్ల రుచి అట్లే నిలిచియుండును. కానీ అత్యున్నతమైన కృష్ణ చైతన్యమును రసాస్వాదన పిమ్మట అతనికి ఇంద్రియార్థముల పట్ల రుచి కూడా నశించును అని భావము. అరవయో శ్లోకం. యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపచ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. దీని భావము, ఓ అర్జున, ఇంద్రియములు బలవంతములును మరియు దృఢములును అయ్యున్నవి. వానిని నిగ్రహించుటకు గాఢముగా యత్నించు యుక్తాయుక్త జ్ఞానము గల పండితుని యొక్క మనస్సును కూడా అవి బలవంతముగా హరించి వేయుచున్నవి అని భావము. అరవై ఒకటో శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. దీని భావము, తన ఇంద్రియములను నిగ్రహించి వానిని పూర్తిగా తన వశమునందుంచుకొని బుద్ధిని న్యాయందే స్థిరముగా లగ్నం చేయువాడు స్థితప్రజ్ఞుడగునవడును. దీని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.